అస్సలాము అలైకుం my friends, welcome to MYRECIPE78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది అందరూ ఇష్టపడే ఇష్టంగా తినే పూరి కూర అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఒక అర లీటర్ అంత నీళ్ళు వేసుకొని 3 బంగాళదుంపల్ని కట్ చేసి వేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంప ఉడికేలోపు ఇలా గిన్నె తీసుకోవాలి. ఇందులో 1.5 కప్ అంతా గోధుమ పిండి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూను గోధుమ నూక వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ఆయిల్, సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. హోటల్ ఎలాగంటే మనకి పూరి కొనేటప్పుడు సాగుతుంది చూసారా, అక్కడ వచ్చి ఉట్టి మైదాతోటి చేస్తారు. అందుకు మనకి పూరి అయితే సాగుతుంది. మనం కూడా ఇంట్లో పూరి మైదాతో చేసుకోవచ్చు, అయినా పూరి వచ్చి సాగుతుంది, హెల్త్కి మంచిది కాదు. గోధుమ పిండితో చేసుకోవడం వల్ల హెల్త్కి వచ్చి చాలా మంచిది. అలా గోధుమ నూక వేసాను కాబట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది పూరి. ఇలా కొద్ది కొద్ది నీళ్ళు చల్లుకొని ఇలాగా బాగా చపాతి పిండిలాగా ఇలాగా స్మూత్గా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 15 నిమిషాలకి ఇలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు 2 విజిల్ వచ్చి బాగా ఉడికిపోయాక ఇలాగ బంగాళదుంపలన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు 3 ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలాగ సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. పూరిలోకి ఉల్లిపాయలే కొద్దిగా ఎక్కువ ఉండాలి, అప్పుడే పూరి కూర మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలాగ ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత మనకి కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలని ఇలా ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. కారపొడి వేయం కాబట్టి పచ్చిమిరపకాయలే కారం, అందుకు కారం సరిపడినంత పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచుల అల్లాన్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని పోపు దినుసులన్నీ బాగా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇందులో వేసుకొని ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు వచ్చి తొందరగా మగ్గుతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఉడకపెట్టుకున్న బంగాళదుంపని పైన పొట్టు తీసి ఇలాగ మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఈ పూరి కూరలు కావాలంటే పచ్చి బఠానీ, కొమ్ము శనగలు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు. బాగా మెత్తగా కాకుండా అక్కడక్కడ బంగాళదుంప ఇలా ఉన్నట్టుగా మ్యాష్ చేసుకుని వేసుకున్నాక ఒక్క నిమిషానికి ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి నీళ్ళు ఎంత కావాలో అంత సరిపడంత నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పూరి కూరకు సరిపడినంత కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసి 3 నిమిషాలకి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. పూరి కూర బాగా టేస్ట్గా ఉండాలంటే ఇలాగ శనగపిండి కలిపేయడం వల్ల పూరి కూర వచ్చి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే 3 నిమిషాలు అయితే అయిపోయింది. ఇలాగ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక అరకప్ అంత నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. పూరి కూర వచ్చి ఇంకా సరిపోదు అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి కలుపుకొని వేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకొని వేసుకుంటే మరి కొద్దిగా ఎక్కువ కూర అయితే మనకి పూరి కూర అయితే వస్తుంది. ఇప్పుడు శనగపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలకి ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇప్పుడైతే పూరి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా పైన అయితే కొత్తిమీర అయితే జల్లుకోవాలి. ఇప్పుడు టేస్టీ టేస్టీగా పూరి కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన కూరని ఇలాగా దించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పూరి పిండిని ఇలా తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో పిండి కావాలో ఆ సైజున మనం చిన్న చిన్న ఉండల కింద ఇలాగా తీసుకోవాలి. అంతా ఇలాగా తీసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఇప్పుడు మన పిండి ముద్దను తీసుకొని పిండి ముద్దని ఇలాగా పొడి పిండిలో బాగా అద్దుకొని ఇలాగా రౌండ్గా వచ్చినట్టుగా ఇలాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇలాగ ఎక్స్ట్రా పిండి ఉంటే దాంట్లో ఇలాగ దులిపేయాలి. ఇలాగా దీంట్లో పిండి ఎక్కువ పొడి పిండి లేకుండా తీసుకోవాలి. పొడి పిండి ఉంటే ఆయిల్ వచ్చి నల్లగా అయిపోద్ది. అలాగ అవ్వకుండా ఉండాలంటే పొడి పిండి వచ్చి కొద్ది తక్కువ వేసుకొని ఇలాగ రోల్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా రోల్ చేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వచ్చి బాగా వేడిగా ఉండాలి. అప్పుడే పూరి వేయంగానే బాగా పొంగుతుంది. చూసారా, ఈ విధంగా పొంగిన తర్వాత మరోవైపు ఇలా తిప్పుకోవాలి. ఇలాగ పూరి వచ్చి బాగా కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగే ఉన్న పూరీలంతా ఇలాగనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందరికి ఇష్టమైన పూరి పూరి కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.